నాలుగు వీధుల ఊరేగింపచేసి జ్ఞాన మార్గమున ఉన్న కోర్కెలు ఇవ్వనాయను. ఈ పత్రిక హాస్యం చేసిన వారిని కనకదుర్గాంబ దండించును. నాకును ఆ దేశానికి చెంది రెండవ నెలలో వస్తూ ఉన్నాము. ఈ ప్రకారం ఎవరు పూజలు చేస్తూ ఉన్నారో వారికి పుష్పం ఇచ్చి జోడు పుష్పములగును. ఎవరెవరైతే కాలజ్ఞానాన్ని విశ్వసిస్తున్నారో వాళ్ళకి అన్ని విధాల శ్రేయస్సు అవుతుందని ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట. గ్రామ గ్రామానికి ఈ పత్రికలో ఉన్న ఉన్న విషయాన్ని అంతా కూడా ప్రచారం చేయాలని ఈ ప్రకారము యోగులను, మహాపురుషులను, బ్రహ్మంగారును, సాంబమూర్తి గారును ఆజ్ఞాపించినారు. బ్రహ్మంగారు, శివుడు, పరమశివుడు ఈ విధంగా ఈ పత్రికనంతా కూడా అందరూ కూడా పూజిస్తూ అందరూ కూడా విశ్వాసంతో భక్తితో ఉండాలని చెప్తూ ఉన్నారు. ఈ పత్రికను పూజ చేసిన వారు ఆయురారోగ్య ఐశ్వర్యములు వస్తువాహనాలతో కలిగి ఉందురు. చిదంబర దీక్షితులను, రామయోగి అయ్యవారును, బ్రహ్మంగారును రాయించిన కాలజ్ఞానం. అంటే ఇది ఎందుకు చదివినామంటే కొంతమంది సౌజన్య పత్రిక సౌజన్య పత్రిక అంటున్నారు కదా, ఇందులో ఏదో ఒక్కరి పేరు లేదు ఇక్కడ. ఎవరు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నాయంటే బ్రహ్మంగారును, శివచిదంబర దీక్షితులను, రామయోగి అయ్యవారును వాళ్ళు ఉన్నారని తెలియచేస్తూ ఉన్నారు. అందుకని దాంట్లో మూడో అధ్యాయంలో కూడా బ్రహ్మ విష్ణు వాళ్ళ పేర్లే ఈ విధంగా చెప్తూ ఉన్నారు. రామయోగి అయ్యవారు, చిదంబర దీక్షితులు, బ్రహ్మంగారు అనేటి వాళ్ళే ప్రధానంగా ఉన్నారు. వాళ్ళందరూ ఏ రూపంలో ఉన్నారు, ఎక్కడున్నారు అది అమ్మగారికి తెలుస్తుంది, కానీ మనకెవరికి కూడా ఖండితంగా తెలియదు. కావున అమ్మగారు ఏం చెప్పారంటే ఏదైనా కూడా కాలాంతరంగా ఇదంతా తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే తెలియదు అనమాట. ఇప్పుడిప్పుడే తెలియదు. వాళ్ళకి వాళ్ళకి మీలో మీరు ఆలోచించుకుంటూ మా యొక్క మహిమను తెలుసుకుంటూ ఉండాలి. మన మహిమను తెలుసుకొని సంతోషంతో ఆనందంతో మా యొక్క మహిమను పఠనం చేసుకుంటూ మీరు ఉండాలి. ఇంకా ఎటువంటి యొక్క పరిస్థితి వస్తుందంటే దీని యొక్క కాలజ్ఞానంలో ముఖ్యమైన విశేషం ఏంటంటే మనకి 5వ అధ్యాయంలో చెప్పిన ప్రకారం జన్మసేవ్యం భక్తి ప్రదం ప్రదోష తీర్థం ప్రయాగ మాధవం Yanagundi కర్ణాటక రాజ్యం శేషభూషణం వషట్కారం అంటున్నారంటే Yanagundi అనేది జన్మను తరింప చేసుకునేది ఉన్నది. కాబట్టి ఇక్కడ వీరధర్మజ అని పేరుతో ఎవరున్నారో వారే నేను, నేనే తాను, అతడే నేను, నేనే తాను అంటున్నాడు. ఎవరు? బ్రహ్మంగారు 5వ అధ్యాయంలో ఏం రాస్తున్నాడు అది రాస్తున్నారంటే అదే ముఖ్యం అన్నమాట. దాన్ని అనుసరించి బ్రహ్మంగారును రామయోగి అయ్యేవారును చిదంబర దీక్షితులు అనేవాళ్ళు ముగ్గురిని ఇక్కడ ప్రధానంగా చెప్తూ ఉన్నాడు. అది మనం తెలుసుకోవాలన్నమాట. ఇందులో ఉన్నదే మనం చెప్పుకుంటున్నాము, మనకు తెలిసింది ఏం లేదు. అది ఏం చేయబోతున్నారు, ఏమేం చేస్తారు, ఇదంతా కూడా కాలాంతరంగా తెలుస్తుంది అన్నాడు. టైం ప్రకారం ఏ టైంకి ఇది జరిగేది ఉంటే అది జరుగుతుంది, ఏ టైంకి ఏం జరిగేది ఉంటే అది జరుపుకుంటూ పోతాడు. అది అత్యంత దైవం.